హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోతున్నారు హైదరాబాద్లో ఉన్నటువంటి డీమార్ట్ అనమాట. మా ఫ్రెండ్స్ వెళ్ళారు అక్కడికి, నాకు వీడియోని సెండ్ చేశారు. వీడియో అక్కడ చూడండి, అసలు షాపింగ్ అయితే ఎంత బాగుందో, బాగా ఎంజాయ్ చేస్తారు. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తుంటే. ఇక్కడ చూడండి, అసలు ఇది శనగపిండి ప్యాకెట్. శనగపిండి ప్యాకెట్ వచ్చేసి ఒక కిలో 88 రూపీస్ అంట, అంటే 88 రూపాయలు. మనకి అంటే రేటు ఎంత అని తెలుసుకోకుండా రేట్ ట్యాగ్ కూడా ఇక్కడే వేస్తున్నారనమాట. మనకి కావాల్సినవి మొత్తం ఒక సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటు రేట్లు అనమాట. రీజనబుల్ ప్రైజెస్. డీమార్ట్ అంటేనే చాలా బాగుంటుంది. Very reasonable prices. మనకు కావాల్సినవి మొత్తం A to Z, ఒక కిచెన్కి ఏంటి, ఒక ఫ్యామిలీకి ఏమి అవసరమో ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ మనకి దొరుకుతుంది. సో అక్కడ ఇక్కడ ఎటు తిరగకుండా ఒకే ప్లేస్లో మనం హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. కిచెన్ వేర్ ఏంటి, మనకి కిడ్స్ వేర్ కానీ, ఉమెన్స్కి ఏమైనా కావాలంటే అన్నీ పర్సనల్గా ఏదైనా సరే ప్రతి ఐటెం ఉంటుంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే బయట షాపులో కన్నా డీమార్ట్లో మనకి ఒక 10 రూపాయలు తక్కువే ఉంటుందండి రేటు. అంటే రేటు తక్కువ, ఒకవేళ ఇది వస్తువు ఏదన్నా బాగోదేమో, డ్యామేజీ అట్లా అని ఏముండదు. ప్రోడక్ట్ కూడా చాలా బాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, మాబ్ స్టిక్ అన్నీ ఉన్నాయి. బాత్రూమ్ వేరు, కిడ్స్కి ఆడుకోవడానికి అలాంటివి కూడా ఉన్నాయి. నైఫ్, కిచెన్ వేర్ అనమాట. ఇది మన కిచెన్కి నైఫ్ ఎక్కువగా అవసరం అవుతాయి కదా. ఇంకా వెజిటబుల్ కట్టర్స్ అట్లాగా, కిచెన్ చైను, ఇంకా కీ చైన్స్. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, లైక్ చేస్తారా? ప్లీజ్ లైక్ చేయండి. నాకైతే ఈ డబ్బాలు అయితే బాగా నచ్చాయి అనమాట. ఈ ప్లాస్టిక్ కంటైనర్స్ ఇవి కలర్స్ కలర్స్గా ఉంటాయి. మనం ఇందులో ఏదైనా పోసినా కూడా మనకి బయటకి కనిపిస్తుంది కదా.